బీసీలకు రావాల్సిన రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ కట్టుబడి ఉంటుందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఇటీవలే ఆత్మహత్య చేసుకున్న ఈశ్వరాచారి కుటుంబాన్ని జగద్గిరిగుట్టలోని ఆయన నివాసంలో కలిసి వారిని పరామర్శించారు. వారి వెంట బీసీ కమిషన్ చైర్మన్ ఉన్నారు. ప్రభుత్వం తరపున ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కును అందించారు. బీసీల కోసం ఆత్మహత్య చేసుకున్న ఈశ్వరాచారి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బీసీ రిజర్వేషన్లను కొట్లాడి సాధించుకుందామని ఆయన పిలుపునిచ్చారు.
అట్లా రోజు పోయే స్కూల్ లేఅవుట్ చేస్తాం. లేడీ స్కూల్లో ఎడ్యుకేషన్ సంబంధించి కూడా అంటే ఒకరికొకరిని అడాప్షన్ లెక్క తీసుకొని పిల్లల చదువుకు సంబంధించి కూడా బాధ్యత. కార్పొరేషన్ చైర్మన్ వ్యవహారాలు కొంత 4 సంవత్సరాలకు సంబంధించి కొంత వ్యవసాయం ఉన్నప్పుడు ఆ ముగ్గురు పిల్లలకు సంబంధించి హనుమంత్ రెడ్డి ఒక్కడు కూడా చేయగలుగుతాడు చెప్పండి. ప్రస్తుతానికి ఈ రెండు సర్టిఫికేట్ చేస్తామని చెప్పాలి. దాని తర్వాత.
సాయి ఈశ్వరాచారి గారి మరణం చాలా బాధాకరం. ఒక బీసీ బిడ్డగా వారి పనికి పాల్పడాల్సింది కాదు, బట్ దురదృష్టకరంగా వారు స్వర్గస్థులు అవ్వడం జరిగింది. ఇవాళ నేను, నాతో పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, సీనియర్ నాయకులు వినయ్ కుమార్ గారు, ఇరావతి అనిల్ గారు, శ్రీకాంత్ గారు, మెట్టు సాయి గారితో పాటు అందరం కూడా గణేష్ గారు, గణేశాచారి గారు, ఈశ్వరాచారి కుటుంబ సభ్యులు పరామర్శ జరిగింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారి భవిష్యత్తు కోసం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామనే మాట నేను, మంత్రివర్యులు, పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇంక ముందు జరగకూడదు. కాంగ్రెస్ పార్టీ బీసీలకి రావాల్సిన రిజర్వేషన్ కోసం కట్టుబడి ఉంది. ఆ విషయంలో తుది వరకు పోరాటం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ నాయకులందరం కూడా రాహుల్ గాంధీ గారి ఆశయం మేరకు పనిచేస్తూ ఉన్నాం. బీసీ సంఘాలకి, బీసీ యువకులకి నా విజ్ఞప్తి, మంచి రోజులు వస్తాయి, తొందరపడొద్దు. అందరం కూడా ఈశ్వరాచార్య కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.